విన్నారా? మీ స్టార్లు ఈ లొకేషన్లో ఉన్నారు అని మొన్నటికి మొన్నే చెప్పుకున్నాం కదా. అప్పుడే వారం తిరిగిపోయింది. ఈ వారం కూడా సేమ్ లొకేషన్కే స్టిక్ ఆన్ అయి ఉన్నవారు ఎంతమంది, కొత్త లొకేషన్కి షిఫ్ట్ అయిన వారు ఎంతమంది? డీటెయిల్స్ చూసేద్దాం రండి.
ఇంతకీ మే 9న ఉన్నట్టా లేనట్టా అని అందరినీ ఊరిస్తోన్న కల్కి సినిమా షూటింగ్ ఇప్పుడు శంకర్పల్లిలో జరుగుతోంది. శర్వానంద్ హీరోగా ఏకే ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోన్న సినిమా మణికొండ డాలర్ హిల్స్లో జరుగుతోంది. లాస్ట్ వీక్ సీక్వెన్స్ ని కంటిన్యూ చేస్తోంది విశ్వంభర టీం. ముచ్చింతల్లో షూటింగ్ జరుపుకుంటోంది సినిమా. మెగాస్టార్ చిరంజీవితో పాటు త్రిష కూడా షూటింగ్కి హాజరవుతున్నారు. గోపీచంద్ హీరోగా శ్రీను వైట్ల కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా విశ్వం. ఇటీవల విడుదలైన ఫస్ట్ స్ట్రైక్ మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. లాస్ట్ వీక్ లొకేషన్లోనే కంటిన్యూ అవుతోంది ఈ cinema shooting. Vishnu Manchu Kannappa cinema shooting Ramoji film సిటీలో కంటిన్యూ అవుతోంది. ఈ మధ్య మాస్ జాతర చేసుకుంది పుష్ప 2 యూనిట్. ఇప్పుడు ఆర్ఎఫ్సీలో స్పీడ్గా జరుగుతోన్న ఫైనల్ షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
రవితేజ హీరోగా హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమా మిస్టర్ బచ్చన్. ఈ సినిమా షూటింగ్ లక్నోలోనే కంటిన్యూ అవుతోంది. మొన్నటి వరకు దేవర షూటింగ్లో ఉన్న తారక్ ప్రస్తుతం ముంబైలో ఉన్నారు. అక్కడ హృతిక్తో కలిసి వార్ 2 సెట్లో స్టెప్పులేస్తున్నారు. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వంలో తెరకెక్కుతోన్న రాబిన్హుడ్ మొయినాబాద్లో షూటింగ్ జరుపుకుంటోంది. నాగచైతన్య హీరోగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న సినిమా తండేల్. ఈ సినిమా షూటింగ్ బీహెచ్ఎల్లో సాగుతోంది.